అందరికీ నమస్కారం. శివసేన ఛానల్కి స్వాగతం. ఏంటి పార్వతి, ఏం చేస్తున్నావు? ఐదు నిమిషాలుగా వంటగది గుమ్మం దగ్గర నిలబడి తదేకంగా చూస్తున్నాడు విశ్వం. చేటలో బియ్యంలోని పెడ్డలు ఏరుతుంది అని అనుకున్నాడు. కానీ ఆ పని కాదు ఆమె చేయటం. బియ్యం మీద పెద్ద సున్నాలా చుట్టింది చేతి వేళ్లతో. ఆ సున్నాలో అడ్డగీతలు, నిలువుగీతలు చిన్న చిన్న గళ్ళులా వేస్తుంది. తన ఉనికిని కూడా గమనించలేనంత తదేకంగా దృష్టి సారించింది ఆ గళ్ల మీద. ఇక ఉండబట్టలేక అడిగేశాడు. తుళ్ళిపడి తలెత్తి చూసింది పార్వతి. భర్తడిగిన ప్రశ్న ఏమిటో, అతగాడు ఎప్పుడు ఆఫీస్ నుంచి ఇంటికొచ్చాడో ఆమెకు బోధపడలేదు. నువ్వేదో బొమ్మలు గీస్తావని. అఫ్కోర్స్ అవి పలానా బొమ్మలని తెలియదనుకో. మన పెళ్లికి ముందు మీ అన్నయ్య నాతో అన్నాడనుకో. అయినా ఇలా చేటలో బియ్యం మీద చిత్రలేఖనం చేస్తావని నాకు తెలియదు. ఇంతకు అది అమూర్త శిల్పమా? I mean modern ఆర్టా? నవ్వుతూ అతడి కళ్ళల్లో కొంటెతనం ప్రతిఫలించింది. ఆ సుదీర్ఘమైన విమర్శకు మరొక సమయంలో అయితే చాలా ఘాటైన సమాధానం చెప్పుండేది. సుమారు ఇరవై నిమిషాలు చేటలో బియ్యం మీద వేళ్లతో వేస్తున్న ప్లాన్ తాలూకు ఆలోచనలతో బుర్రంతా బరువుగా ఉంది. స్టవ్ మీద గిన్నెలోని ఎసరు మరుగుతున్నందుకు నిదర్శనంగా గిన్నె మీద మూత ఎగిరెగిరి పడుతుంది. ఎసట్లో బియ్యం వేసి మీకు కాఫీ ఇస్తాను, కూర్చోండి మాట మారుస్తూ అక్కడి నుంచి లేచింది. ఇంతకీ ఆ చిత్రం ఏమిటో చెప్పావు కాదు? పీట వాల్చుకొని కూర్చొని మళ్ళీ మొదటికొచ్చాడు విశ్వం. ఓహో, ఆ సంగతి ఇప్పుడు కాదు అని అంది. మరెప్పుడు? ముహూర్తం చూడాలా? మీకు వినే ఓపిక, నాకు చెప్పే తీరిక ఉన్నప్పుడు నేను తప్పకుండా చెప్తాను కదా. కాఫీ తాగేసేయండి అని అంటూ కప్ అందించింది. ఇకిప్పుడు పార్వతి ఏమీ చెప్పద్దని తెలుసు విశ్వానికి. మాట్లాడకుండా కాఫీ తాగి తన గదిలోకి వెళ్ళిపోయాడు. కానీ ఆ రోజే కాదు, వరుసగా ఆ తర్వాత తరచూ ఎప్పుడు చూసినా పార్వతి చేతి వేళ్ళు నేల మీదో గోడ మీదో అరుగు మీదో పీట మీదో భోజనం చేస్తూ కంచంలోనో చివరికి గాలిలోనైనా సరే సున్నాలు చుట్టటం, చెరిపేయటం లాంటి విషయం చూస్తూనే ఉన్నాడు. అలాంటి సమయాలలో పార్వతి ఎంత పరధ్యానంగా ఉంటుందో కూడా తెలుసుకున్నాడు. వరండా మెట్లెక్కి వస్తూ ఉండగానే వంటింట్లో మూలగా ఉన్న పార్వతికి తన పాదధ్వని వినిపించేది. నడకని బట్టి మనిషిని పోల్చుకుని వచ్చారు కదూ, ఒక్క క్షణంలో కాఫీ తెస్తున్నాను ఉండండి అని అంటూ ఎదురు వచ్చేది. కొత్త ఊహ బుర్రలోకి వచ్చినా దాన్ని వినిపించేంతవరకు తహతహలాడిపోయేది. అలాంటి పార్వతి అస్తమానం పరాకుగా ఉంటుంది. ఆమె వెనుకగా వచ్చి నిలుచున్న గమనించలేనంతటి స్తబ్దుగా తయారైంది. ఈ సున్నాల, ఈ స్క్వేర్ల చక్రాల గళ్ల రహస్యం ఏమిటి? కొంపతీసి కుటుంబ నియంత్రణ తాలూకా అడ్వర్టైజ్మెంట్ కోసం ఏదైనా కొత్త మోడల్ సిద్ధం చేయటం లేదు కదా?
నువ్వు అన్నం తింటూ తింటూ మధ్యలో కంచంలో ఏదో డిజైన్ వేలుతో వేస్తున్నావు, ఏంటది పార్వతి? పార్వతి వైపు చూస్తూ అడిగాడు విశ్వం. ముందు భోజనం కానియండి అని అంది. సినిమాకని ఇద్దరూ బయలుదేరారు. సరదాగా నడిచే వెళదాం, కొత్త ఇల్లు కడుతున్న కాలనీల ముందుగా వెళదాం, చాలా అందంగా ఉన్నాయట కదూ ఆ ఇల్లు అని అంది పార్వతి రిక్షా మాట్లాడబోతున్న విశ్వాన్ని వారిస్తూ. విశ్వం విస్మయంగా చూశాడు. సరదాగా ఎప్పుడైనా సరే అలా నడిచి వెళదాం రమ్మంటే వద్దు బాబు, అన్ని జతల కళ్ళు నాకేసే చూస్తున్నట్లుగా ఏదోలా ఉంటుంది నాకు, రిక్షాలో పోదాం అనే పార్వతేనా ఈ మాటనటం? కొత్తగా ఇల్లు కడుతున్నారు ఈ కాలనీలో. ఇళ్ళన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క ఫ్యాషన్గా అందంగా ఉన్నాయి. పార్వతి చాలా చాలా మెల్లగా నడుస్తుంది. ఒక్కో ఇల్లు కాంపౌండ్ వాల్ని తరచి తరచి చూస్తుంది. ఒక్కోసారి బాగా వెనక పడుతుంది. ఇలా అయితే ఈరోజు మనం సినిమా హాల్కి చేరటం కష్టమే పార్వతి. అయినా కానీ అసలు సిటీని కానీ సిటీలో ఇళ్లను కానీ ఎప్పుడూ చూడని వెర్రిబాగుల దానిలా ఏమిటా కళ్ళప్పగించి చూడటం? చిరాకు పడ్డాడు విశ్వం. చూడండి, ఆ వెనకిల్లు ఎంత బాగుందో కదా. ఆ వరండా ముందు ఆ వంపేమిటి? కాంపౌండ్ వాల్ మరీ సింపుల్గా ఉంది కదా. అదిగో ఆ కొత్త బంగళా బొత్తిగా పురాణ మహల్లా ఉంది కదూ. సినిమా హాల్లో కూర్చున్నాక కూడా పార్వతి ధోరణి అలాగే ఉంది. విశ్వం నుదురు చిట్లించాడు. పార్వతి, మనమా ఇళ్లల్లో ఉండబడటం లేదు. ఆ ఇల్లు మన సొంత డబ్బుతో కట్టబోతున్నవి కాదు. ఇక ఆ ఇల్లు ఊసెత్తకు అని అన్నాడు. ఆ రాత్రి పడుకోబోతూ హఠాత్తుగా అడిగింది పార్వతి, మందారమాల అనే పేరు బాగుంటుందంటారా? పోనీ తామర కొలను కాదు అంటే విశ్వశాంతి అని అంది. దోమతెర సరిచేసుకుంటున్న విశ్వం ఒక్కసారిగా అదిరిపడ్డాడు. దోమతెరలో నుంచి కొద్దిగా ముఖం బయటికి పెట్టి, ఎవరికా పేర్లు? అసలా పేర్లేమిటి? కొంపతీసి నువ్వు కానీ అని అతగాడి కళ్ళల్లో నుండి సందేహాలు పసిగట్టిన పార్వతి పక్కున నవ్వింది. ఏమీ భయం లేదులేండి, అదేమీ కాదు. అసలు ఆ పేరులో మీకేది నచ్చింది అని అంది. ఏదీ నచ్చలేదు. ఇంతకీ పక్కింటి వెంకాయమ్మ మనవరాలికి, ఎదురింటి బుజ్జబ్బాయి గారి మనవడికి ఆ పేర్లు సెలక్షన్స్ చెప్పావా? నాతో అంటే అన్నావు కానీ ఎవరితోనూ అనకు, నవ్విపోతారు, ఊరుకోరు, నిన్ను పిచ్చాసుపత్రిలో చేర్చమన్న సలహా ఇచ్చి మరీ పోతారు అని అన్నాడు. పార్వతి ఆ మాటలు విని చిన్నబుచ్చుకుంది. నాకు మందారమాల కానీ విశ్వశాంతి కానీ కావాలి, ఆ పేర్లు బాగున్నాయి అని అంది. సరే, మరొక రెండేళ్లు పోయాక మనకు పుట్టబోయే అబ్బాయి పేరు మందారమాల రావనో, ఆ తర్వాత మరో ఐదారేళ్లకు పుట్టబోయే అమ్మాయి పేరు తామరకొలన కుమారి అనో పెడదాంలే. హఠాత్తుగా విశ్వం గొంతులో ఆతృత ధ్వనించింది.
పార్వతి, నీకేమైందో నాకు అర్థం కావటం లేదు. నీ వాలకం చూస్తుంటే ఏదైనా భయంకరమైన దృశ్యం చూశావో, ఏ సంఘటన గురించి చదివావో నీ బుర్రకి షాక్ తగల్లేదు కదా అని అనిపిస్తుంది. ఎన్నడూ లేనిది ప్రతిరోజు పూజ చేస్తున్నావేమిటి? నేను నిన్ను పది రోజులుగా గమనిస్తున్నాను. వంటి అలమరాలో ఓ పెద్ద ఎత్తున దేవుళ్ళు కూడా వెలిశారు. అందరి ఫోటోల మీద కుంకుమ అక్షింతలు. బాప్రే, ఏ గ్రహమో ఆవేశించిందా నీలో అని అన్నాడు జాలిగా. భర్త వైపు చూసి ప్రేమగా అతగాడి క్రాఫ్ సవరించింది పార్వతి. మీరూరికే కంగారు పడకండి, ఏమీ కాలేదులే, కానీ దేవుడి దయ ఉంటే అన్నీ వస్తాయి. ఏంటి పార్వతి వచ్చేవి? మరొకనాడు ఆఫీస్కి వెళ్ళబోతూ పది రూపాయల నోటికి చిల్లర కావాలి అని గబగబా పార్వతి పెట్టెను తెరిచాడు. సాధారణంగా పార్వతి దగ్గర చిల్లరే ఉంటుంది. చిల్లర పోగు చేయటం పార్వతి హాబీ. అలా పోగు చేసిన చిల్లరతో ఓ టిన్నంతా నిండిపోయింది. ఓసారి ఇంత చిల్లర ఎందుకు పార్వతి అని అడిగితే, మీకు తెలియదు, ప్రతి చిన్న వస్తువుకి ఏదో ఒక నోటు మార్చాలంటే నాకు చేతులాడవు అని అంటుంది. కానీ ప్రతి చిన్న వస్తువుకి నోట్లు మార్చి చిల్లరగా మారుస్తూనే ఉంటుంది. చివరికొకసారి పాలవాడికి ఇవ్వవలసిన డబ్బుకు నోట్లు లేక ముప్పై ఆరు రూపాయలు చిల్లరని వాడి తువ్వాలులో పోసింది. అలా ఆలోచిస్తూ చిల్లర డబ్బా తీసిన విశ్వం కళ్ళు క్షణకాలం అక్కడే నిలిచిపోయాయి. తెల్లటి కవర్లలో జాగ్రత్తగా మడిచిపెట్టుకున్న లాటరీ టికెట్లు ఒకటి కాదు, రెండు కాదు, సుమారుగా పాతికన్నా ఉంటాయి. ఒక్క రాష్ట్రంలో గల రకరకాల లాటరీ తాలూకా టికెట్లవి. My God! తనని తాను నమ్మలేనట్లుగా గుండె మీద చెయ్యి వేసుకున్నాడు విశ్వం. లాటరీ టికెట్లు, పూజలు. పార్వతి, నీకు పిచ్చి పట్టిందా? నిజంగానే తనలో తనే గొణుక్కుంటున్నట్లుగా అనుకున్నాడు. కిందనే ఉల్లిపాయ పొర పేపర్లో చుట్టున్నటువంటి ఒక పెద్ద డ్రాయింగ్ పేపర్ కనిపించింది. ఇంకా ఏం చేసిందో అనుకుంటూ డ్రాయింగ్ పేపర్ విప్పి చూశాడు విశ్వం. ఏదో పెద్ద బంగళా ప్లాన్. ఒక అంగుళం ఒక అంగుళం అని రాసి ఉంది. ప్లాన్ కింద అవి నిస్సందేహంగా పార్వతి అక్షరాలే. గదులు, corridor, car shed, compound wall, మేడ మీదకి మెట్లు, బాత్రూమ్స్, ల్యాబొరేటరీస్ అన్నీ మార్క్ చేసి ఉన్నాయి. మీకు చిల్లర కావాలన్నారు కదా, ఇవ్వనా అని అంటూ వచ్చిన పార్వతి క్షణకాలం ఎదురుగా నిలిచిన దృశ్యం చూసి ఆశ్చర్యపోయింది. ఓ ప్రశాంత సమయంలో తనే వివరాలన్నీ చెబుదాము అని అనుకుంటుంది. ఈలోగా విశ్వం వాటిని బయటికి తీశాడు. అతగాడి కళ్ళల్లో కోపం, అసహ్యం, ఆశ్చర్యం అన్నీ మిళితమై ఉన్నాయి. ఇదేంటి ఈ టికెట్లు మొన్న దీపావళికి చీర కొనుక్కోమని ఇచ్చిన డబ్బులతో ఇవి కొన్నావా? సరే, ఈ ప్లాన్ ఏమిటి అని అడిగాడు. గబుక్కున భర్తకు దగ్గరగా వచ్చి అతని భుజం మీద తల ఆనించి మెల్లగా అంది పార్వతి. ప్లీజ్ అలా కోపంగా చూడకండి, నేనసలు మీకేమీ చెప్పలేదని భయంతో అంది. విశ్వానికి జాలేసింది. సర్లే, అసలు ఇంతకు ఇదంతా ఏమిటి? మృదుత్వాన్ని అరువు తెచ్చుకున్నట్లుగా అడిగాడు. అది మందారమాల మెల్లగా అంది. అంటే? ఆశ్చర్యంగా అర్థం కాకడిగాడు. ఆ బంగళా పేరు మందారమాల. ఎవరిది బంగళా? మనదేనండి. మనదా? అవును. ఏ లాటరీలోనైనా సరే ఓ లక్ష రూపాయలు వస్తే ముందుగా మందారమాల కట్టిస్తాను. నా మనసులోని ఊహలకు, నా అభిరుచులకు తగ్గట్లుగా కట్టిస్తాను. మనకి పాత ఇల్లు ఎప్పుడో మీ తాతలనాడు కట్టిన ఇల్లు, వసతిగా లేదు, అధునాతన సౌకర్యాలు లేవు. అతగాడు ఏమంటాడోనని భయపడుతూనే అంది. క్షణకాలం నిర్ఘాంతపోయి పార్వతి వైపు కొత్త వ్యక్తిలా చూస్తున్నట్లుగా చూస్తూ, పార్వతి, పార్వతి, నువ్వేనా మాట్లాడుతుంది? ఈ గాలిమేడలు, ఈ ఊహాగానాలు, ఈ నేల విడిచిన సాము, ఈ ప్రలోభాలు నీలో ఎలా పుట్టాయి? ఈ డబ్బు రావటం కోసమేనా ఈ పూజలు? దేవుడి స్థాయిని దింపి అతగాడికి వాటా పెడుతున్నావా? నీ గాలిమేడలో పార్వతి మాట్లాడలేదు. అడ్డొస్తే మరింతగా రెచ్చిపోతాడేమో అని మౌనంగా ఉంది. చదువు సంస్కారం ఉన్న నువ్వేనా ఇలా ప్రవర్తించటం? ఈ పాతిక టికెట్లలో ఒక్కటి రాకపోతే? గబుక్కున అతగాడి నోటికి సుతారంగా తన చేతివేళ్లని అడ్డుపెట్టింది. అలా అనకండి, అశుభం. ఈరోజు శుక్రవారం కూడాను, లక్ష్మీదేవికి పూజ చేస్తున్నాను అని అంది. ఆ మాటలు విని విశ్వం ఆశ్చర్యపోయాడు. పార్వతి సంగతి అతగాడికి బాగా తెలుసు. ఆమె ఒక నిర్ణయం తీసుకుంటే మరి దానికి తిరుగులేదు. మౌనంగా తన నిర్ణయాన్ని అమలు జరుపుకుంటుంది. సరే, నీ ఇష్టం. కానీ పార్వతి, అది వ్యసనంగా మారితే మాత్రం నువ్వే నష్టపోతావు అని విసురుగా బయటికొచ్చేశాడు. పార్వతి నవ్వుకుంది. ఈ మగవాళ్లంతా ఇంతే, అతిగా ఆలోచించి అనవసరంగా భయపడుతూ ఉంటారు. పాతిక టికెట్లలో ఒక్కటైనా సరే ప్రైజ్ గెలుచుకోదా? పది లక్షలు కాకపోతే ఒక లక్ష, కనీసం ఒక లక్ష. ఈ ఇల్లు తమ సొంతం కావచ్చు కదా. కానీ బొత్తిగా పురాతన పద్ధతిలో కట్టబడింది. బెడ్రూంలో మొరటుగా ఉండే గచ్చు నేల, ముతక గోడలు, బెడ్రూమ్ పక్కనే బాత్రూమ్ ఉండి తీరాలనే ఆ రోజుల్లోనే పెద్దలకు ఏం తెలుసో. పోని హాలు తీరుగా ఉందా అని అంటే ఆ పిచ్చి కిటికీలు అవిను. ఇక వంటిల్లు రామరామా, ఓ అరడజను మంది ఎక్కి కూర్చోవటానికి వీలుగా చుట్టూరా చెక్కల తలుపులు, అలమరాలు. దేవుడా, ఇలాంటి పిచ్చింట్లో తను కాబట్టే కాపురం చేస్తుంది. మీకేమండి సొంత ఇల్లు ఉంది, అద్దె కొంపలు అగచాట్లు లేవంటారు చాలామంది తమ ఫ్రెండ్సు. కానీ ఈ పిచ్చి పిచ్చిగా ఉన్న ఈ కొంపల కంటే తనకు అద్దె కొంపలే హాయి అని అనిపిస్తుంది. కొత్త ఇల్లు, కొత్త ఫ్యాషన్. ఆయన గారికేం, రేపు కొత్త ఇల్లు కట్టించాక మందారమాల అని నామకరణం చేశాక విశాలమైన బెడ్రూమ్స్, చక్కటి పెద్ద హాలు, ముచ్చటైన డైనింగ్ హాలు, పెద్ద కిచెన్, మేడ మీద విశాలమైన గదులు, చుట్టూరా కొత్త ఫ్యాషన్స్తో కాంపౌండ్ వాల్ చూసి మురిసిపోరు. సుమారు మూడు నెలలు పార్వతి అలాగే తియ్య తియ్యటి ఆలోచనలతో తేలిపోతూనే ఉంది. విశ్వం మాత్రం కొత్త ఇల్లు గురించి లేనిపోని కామెంట్స్ ఏమీ చేయలేదు. కానీ అప్పుడప్పుడు వ్యంగ్యంగా, పోనీ పార్వతి, మందారమాల కంటే విశ్వశాంతి బాగుంటుందేమో అనేవాడు. పార్వతి కళ్ళల్లో ఎరుపు జీరలు చూసి, పోనీలే, నాకెందుకు, కొత్త ఇల్లు కట్టించేది నువ్వు, నీకే పేరు నచ్చితే అదే పెడదాం అనేస్తూ ఉండేవాడు. అన్ని లాటరీల ఫలితాలు అన్ని పేపర్లలో వరుసగా రావటం మొదలుపెట్టాయి. పరీక్షా ఫలితాలు కంటే ఎక్కువ ఆసక్తితో ఒక్కొక్క టికెట్ నెంబర్ చేత పట్టుకుని పేపర్ చూస్తుంది పార్వతి. నెల రోజులు తిరిగిపోయాయి. ఆఖరి టికెట్ ఫలితం కూడా తేలిపోయింది. ఒక్కో రోజు గడిచే కొద్దీ ఒక్కొక్క రకంగా పార్వతిలో నిరాశ, నిస్పృహ పెరిగిపోయాయి. చివరి రోజు ఇక ఆపుకోలేక బోరున ఏడ్చేసింది. పెద్ద జబ్బు చేసి లంకణాలు చేసిన దానిలా అయిపోయింది. అలా కుమిలిపోతున్న పార్వతిని చూస్తున్న కొద్దీ విశ్వంలో జాలి ముంచుకొచ్చింది. పార్వతి, బాధపడకు, నేను ముందే చెప్పాను కదా. విశ్వం మాటలు పూర్తి కాకముందే దెబ్బతిన్న కోడె తాచుపాములా లేచింది పార్వతి. మీకిప్పుడు సంతోషంగా ఉందా? మీ మాట నెగ్గిందని గర్వంగా ఉంది కదా? దుఃఖంతో ఆమె కంఠం మోగపోయింది. విశ్వం మృదువుగా ఆమె భుజం మీద చేతులు వేశాడు. పిచ్చి పార్వతి, ఇన్నేళ్ల సహచర్యంలో నా గురించి నువ్వు తెలుసుకుంది ఇంతేనా అని అన్నాడు. పార్వతి మాట్లాడలేదు. ఈ లాటరీలు ఇవి, ఇదొక వ్యసనం పార్వతి. మరొకసారి ప్రైజ్ వస్తుంది అని అంటూ మనిషిని ప్రలోభ పెట్టేస్తాయి, జోదరి మనస్తత్వాన్ని పెంచుతాయి. దాంతో పగటి కలలు ఎక్కువయ్యి కర్తవ్యం విస్మరిస్తాడు మనిషి. నువ్వే చూడు, ఈ మూడు నెలలుగా నువ్వేదో ఊహాలోకంలోనే బతుకుతున్నావు. ఆ రాబోయే డబ్బుతో కట్టబోయే బంగళాలో కాలక్షేపం చేస్తున్నావు. అందుకు ఎన్ని బంగళాల ప్లాన్లు నీ బుర్రలో మెదిలాయో కదా. గాలిలో కూడా నీ చేతి వేళ్ళు ఇంటి నమూనానే తయారు చేస్తూ ఉన్నాయి.
ఉన్న ఇంటి మీద అసహ్యాన్ని కలుగజేస్తాయి. ఆలు లేదు చూలు లేదు అని అన్నట్లు చేతిలో డబ్బు లేకుండా ఇంటి పేరు నిర్ణయించే స్థితికి వచ్చేశాయి. ఇంటి చుట్టూరా నాటిన మొక్కల గురించి కూడా ఆలోచించలేదు. అందుకోసం నీవు మరొక మెట్టు దిగజారావు కదూ? విశ్వం క్షణకాలమాగాడు. పార్వతి వివర్ణ నేత్రాలతో అతని వైపే చూస్తుంది. మమతను మించిన దైవం, మానవ సేవను మించిన పూజ మరొకటి లేవనే దానివి. కానీ డబ్బు కోసం, డబ్బు రావాలి అనే కోరిక కోసం నువ్వు పూజలు మొదలుపెట్టావు. దేవుడికి ఆశలు చూపావు. మంత్రాలతో స్తోత్రాలతో దేవుడా అని అంటూ దేబురిస్తున్నావు. ఇంతకు మించిన ఆత్మవంచన, ఇంతకు మించిన నైతిక పతనం మరొకటి ఉంటుందా? వద్దు వద్దండి, ఇంకేమీ చెప్పొద్దు. తన మీద తనకే రేగిన కోపంతో గట్టిగా అరచింది పార్వతి. నోనో పార్వతి, ఇంకేమీ చెప్పను మృదువుగా అంటూ పార్వతి చుట్టూరా చేతులు వేశాడు విశ్వం. కొన్ని క్షణాలు అలాగే గడిచాయి. పార్వతి, ఇలా చూడు, ఆమె చెవి దగ్గరగా అతగాడి మధుర కంఠస్వరం వినిపించింది. పార్వతి మెల్లగా తలెత్తి భర్త కళ్ళల్లోకి చూసింది. ఆమె అరమొడుపు కన్నులు, కొండంత సిగ్గు గూడు కట్టుకొని ఉంది. సిగ్గుపడకు పార్వతి, సిగ్గుపడాల్సింది ఏమీ లేదు ఇందులో. ఒక్కోసారి మనిషి కోరికలు మనిషిని ఎలా వెర్రితనంలోకి లాగేస్తాయో చూడు పార్వతి. ఈ నా ఛాతి మీద నీ మందారమాల కదూ? ఈ నా బాహుపరిధిలో నువ్వు ఊహించుకునే ఆ అందమైన కొత్త ఇంటి హాయి లేదు. నాకు మాత్రం నీ ఎదలో ఇలా తలదాచుకుంటే చాలు పార్వతి, కోటి విశ్వకాంతులు కనిపిస్తాయి. కొన్ని కోట్ల తామరకాంతులు హాయి లభిస్తుంది. కొన్ని వేల కొత్త ఇల్లు కట్టిన ఆనందం పొందుతాను. నాకు ఈ నిండు ఇల్లు చాలు పార్వతి, ఈ పాత ఇల్లు చాలు పార్వతి. ఆమె చేతులు అప్రయత్నంగా అతగాడి చుట్టూరా పెనవేసుకుని పోయాయి. ఇరువురు గుండెల్లోనూ మందార మాలలు ఊగుతున్నాయి. కోటి తామరలు విచ్చుకున్నాయి. కోటానుకోట్ల శాంతి కిరణాలు కాంతి కిరణాలుగా వ్యాపించాయి. ఈ కథ ఇంతటితో సమాప్తం. రేపు సరికొత్త కథతో మళ్ళీ మీ ముందుకొస్తాను. అంతవరకు బాయండి.